యాంకర్ శ్యామల ఎలక్షన్కి ముందు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని గుంటనక్క, ముసలి నక్క అనే పేర్లతో సంబోధించడం జరిగింది. ఈ విమర్శలు చేసిన యాంకర్ శ్యామలకు వైసీపీ వాళ్ళు రాష్ట్ర అధికార ప్రతినిధిగా పోస్టునైతే ఇచ్చారు. నిన్న పోస్ట్ అనౌన్స్ చేసిన తర్వాత ఈరోజు ఆమె ఒక వీడియోని విడుదల చేసి, చంద్రబాబు గారు పిల్లికి కూడా భిక్షమయ్యారు, లోకేష్ గారు పిల్లికి కూడా భిక్షమయ్యారు, విజయవాడ వరద బాధితుల కోసమైనా మొన్న జరిగిన కంపెనీ బ్లాస్ట్లో అయినా ఏ ఒక్క రూపాయి కూడా వీళ్ళు ఇవ్వలేదు అని చెప్పేసి అయితే టీడీపీని డైరెక్ట్ అటాక్ చేస్తూ ఉంది. ఎందుకంటే పోస్ట్ ఇచ్చారుగా అధికార ప్రతినిధి అని. రెండు ఎకరాలతో స్టార్ట్ అయిన చంద్రబాబు నాయుడు గారు ఇన్ని వందల వేల కోట్లు ఎలా సంపాదించారని చెప్పేసి టీడీపీ వాళ్ళని డైరెక్ట్గా అడుగుతా ఉంది యాంకర్ శ్యామల. సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకుంటే బయటకు వచ్చి సమాధానం చెప్పండి యాంకర్ శ్యామలకు.